కానీ ఇది బాంబేకి రాని అనే బదులు హైదరాబాద్‌కి రాను, లేకుంటే కలకత్తాకి రాను అని పెట్టొచ్చు కదా! బాంబే అని ఎందుకు పెట్టిండు? ఏమైనా సెంటిమెంటా?
బొంబాయి అనేది సౌండ్ బమ్ అంటుందండి.
ఓహో!
సౌండింగ్ బావుంది. ఆహ్, బొంబాయికి రాను, బొంబాయి అనేది భలే పలుకుతుందనమాట. సో, అందుకోసం ఆ బొంబాయి అనేది ఫిక్స్ అయింది.
రాము రాథోడ్ నేచర్ ఏంటిదండి?
రాము రాథోడు చాలా సైలెంట్ పర్సన్. యాక్చువల్లీ చాలా నెమ్మదస్తుడు, సైలెంట్ పర్సన్. ఎవరికీ యాక్చువల్లీ మనం ఇది ఎక్కువ మాట్లాడితే ఎదుటోళ్ళు ఏమైనా హర్ట్ అవుతారేమో అని, ఏదైనా ఒకవేళ ఎదుటోళ్ళు ఇతన్ని హర్ట్ చేసినా కూడా, సర్లే దీన్ని మనకెందుకులే, మనం ఈ విషయాన్ని ఇక్కడితో లైట్ తీసుకుందామని పక్కగా జరిగే నేచర్ అతనిది.
బిగ్ బాస్‌కి అసలు ఎళ్తా అనుకున్నాడా అసలు అతను?
ఆహ్, యాక్చువల్లీ బిగ్ బాస్‌కి నుంచి రాముకి ఒక త్రీ మంత్స్ బ్యాక్ కాల్ వచ్చిందండి.
ఓకే.
త్రీ మంత్స్ బ్యాకే కాల్ వచ్చింది. వాళ్ళు ఇట్లా ఇట్లా అని అడిగితే రాము అప్పుడు నాతో డిస్కషన్ చేశాడనమాట. అన్న ఇట్లా బిగ్ బాస్ నుంచి కాల్ వచ్చింది, మరి వెళ్దాం వెళ్ళాలా ఏం కథ, నాకైతే ఇంట్రెస్ట్ లేదు, నేను వెళ్ళను. ఎందుకంటే ఇప్పుడు బయట నెంబర్ ఆఫ్ సాంగ్స్ ఉన్నాయి, ఆల్రెడీ చాలా పాపులర్ వచ్చేసి పాపులారిటీ వచ్చేసింది. ఇప్పుడు అనవసరంగా ఇప్పుడు దానికి వెళ్ళి నేను ఎందుకు ఇంత ఇదంతా అవసరమా అని అడిగితే, లేదు రాము నువ్వు వెళ్తే ఇప్పుడు ఇంకా ఇప్పుడు డెబ్బై శాతం తెలిసినోడు రేపు ఇంకా వంద శాతం తెలుస్తావు, నువ్వు మంచి రీచ్ వస్తుంది, బాగుంటుంది, నెక్స్ట్ నీ కెరీర్కి చాలా ప్లస్ అవుతుందని డిస్కషన్ చేసుకొని ఆ తర్వాత మెల్లగా ఫిక్స్ అయిపోయి వెళ్ళాడు అట్లా.
బిగ్ బాస్‌కి ఇప్పుడు ఆడుతున్నాడు గదా! ఎందుకంత అంటే బిగ్ బాస్ అన్న తర్వాత ఎలా ఉండాలంటే యాక్టివ్‌గా ఉండాలే, మాట ఉండాలి. కానీ కామ్‌గా వెళ్తున్నాడు రాము రాథోడు. నన్ను కొట్టినా పర్వాలేదు కానీ నేనైతే కామ్‌గా ఉంటా అని అంటుండు. ఎక్కువ శాతం మైండ్ బ్లాక్ అయింది. నేను ఆ టైంలో మాట్లాడలేకపోయానని అంటున్నాడు. ఏంది ఆట అసలు ఆయనది?
అంటే రాము అది ఒరిజినల్ అత అలాగే ఉంటాడు యాక్చువల్లీ. అతను ఏం మాస్క్ వేసుకొని అయితే ఆడట్లేదు.
ఓకే.
రాము బయట కూడా అలాగే ఉంటాడు. కాకపోతే కొంచెం సిక్కుగా ఉన్నాడు, అదైతే కనబడుతుంది. కొంచెం దిగులు పడుతున్నాడు, కొంచెం ఆలోచిస్తున్నాడు, మేబీ వాళ్ళ అమ్మ గురించో వాళ్ళ ఫ్యామిలీ గురించి ఆలోచిస్తున్నాడు. కాకపోతే అతని నేచర్ అయితే బయట ఉన్నా కూడా అంతే, ఎక్కువ ఎవరికి హాని చేయాలనుకోడు, ఎక్కువ ఎవరిని హర్ట్ చేయడు, అలాగే ఉంటాడు అతను.
ఫ్యామిలీ బ్యాక్‌గ్రౌండ్ ఏంటిది రాము వాళ్ళది?
రాము వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ వచ్చేసి వాళ్ళది చాలా పూర్ ఫ్యామిలీ అండి. యాక్చువల్లీ బిఫోర్ ఈ రా తను ఈ ఇండస్ట్రీలోకి రాకముందు వాళ్ళ మమ్మీ డాడీ కూలి పనికి చేసుకునే వాళ్ళు. వాళ్ళు బొంబాయి కూడా వెళ్ళి కూలి పనికి అక్కడ కూడా కూలి పని చేసుకుని వచ్చారు. ఇక్కడ కూడా చాలా పూర్ ఫ్యామిలీ. వాళ్ళ ఇంట్లో రాము కాకుండా ఇంక ఇద్దరు, రాముకి ఇద్దరు అన్నలు ఉన్నారు, ఇద్దరు ఒక అక్క ఒక చెల్లి ఉంది, వాళ్ళ మమ్మీ వాళ్ళ డాడీ. సో టోటల్ ఫ్యామిలీకి మొత్తానికి మనోడే స్ట్రాంగ్ పిల్లర్. వాళ్ళ ఫ్యామిలీని చూసుకోవడానికైనా ఏదైనా నెక్స్ట్ వాళ్ళ జనరేషన్ మారుతుందంటే because of only రాము వలన మాత్రమే. అంత సపోర్టివ్ రాము వాళ్ళ ఫ్యామిలీకి.
ఒక పూర్ ఫ్యామిలీ చలి వచ్చి వాళ్ళ ఒక పేరు మంచి సంపాదించు.
యా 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 అవునండి. అంటే ఒక కూలీ ఒక కూలీ పని చేసుకునే కుటుంబం నుంచి వచ్చి ఈరోజు బిగ్ బాస్కి వెళ్ళడం అనేది, ఇంతమంది ప్రేక్షకుల ఆదరణకి అవ్వడం అనేది అది చాలా చిన్న విషయం అయితే కాదు. అది అది నిజంగా అతని హార్డ్ వర్క్, అతని కమిట్మెంట్, అతని డెడికేషన్ అది.
ఫోక్ నుంచి కూడా ఫస్ట్ అనుకుంటా రామే.
ఫోక్ నుంచి ఆ!
బిగ్ బాస్‌కెళ్ళడం కూడా రామే ఫస్ట్ అండ్ బ్రేక్ గొట్టడం, పాన్ ఇండియా స్టార్ గూడా అవ్వడం గూడా ఫోక్‌లో
అవును. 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 యాహ్! ఫస్ట్. హ్మ్. ఫోక్‌లో రామే, రామే అని.
ఓకే. అంటే 'బిగ్ బాస్'కెళ్ళి అంటే మీకు కొంచెం షేర్ చేసుకుంటారు గదా! 'బిగ్ బాస్'కి ఇలా ఉండాలనా సార్ లేకుంటే ఏ ఏమని పిలుస్తుంటారు మీకు?
నన్నా మేమిద్దరం కామెడీగా మేము ఏమంటే రెగ్యులర్‌గా పిలుచుకునేది ఒకటే ఒకటి. నేనే నేను రాముని చారి గారు అంటాను.
అచ్చా!
రాము నన్ను రావు గారు అంటారనమాట.
ఓకే.
ఇట్లా పిలుచుకుంటుంటాం మేము మాక్సిమం.
ఓకే.
చాలామంది నా పేరు కూడా రావు గారు అనుకుంటుంటారనమాట. నన్ను రావు గారు, రావు గారు అని పిలుస్తుంటారు.
అచ్చచ్చ!
అంతెందుకు 'బిగ్ బాస్' నుంచి నాకు ఎవరైనా కాల్ చేసినా కూడా వాళ్ళు రాము గురించి ఏదైనా చెప్పడానికి, మాట్లాడడానికి రావు గారు అని పిలుస్తున్నారు. <chuckles> అది పెద్ద కామెడీ అయిపోయింది.
<chuckles>
ఈ కామెడీ నా పేరు కా రావు గారు కాదు. నా పేరు వలి. కాకపోతే మేమిద్దరం అలా ముద్దుగా పిలుచుకుంటాం అంతే.
అచ్చచ్చా! రావు గారు కామెడీగా చెప్ చారి గారు నన్ను ఇన్వాల్వ్ చేయకండి.
రావు గారు, చారి గారు. రావు గారు, చారి గారు ఇలా. యాహ్! యాహ్! అంతే.
కానీ మీరు ప్రతి దాంట్లో ఇప్పుడు ఇన్వాల్వ్ అయిపోతున్నారు.
అవ్వాల్సొస్తుంది. <laughs> అవ్వాల్సొస్తుంది.
ఓకే. 'రాము రాథోడ్' లవ్ ఏమైనా ట్రాక్ ఉందా అండి?
ఆ! ఏం లేదండి. ఏం లేదు.
ఏం లేదా?
అయన్నీ బ చిన్న చిన్నయి గాసిప్స్ వచ్చాయి గానీ అయ్యేం నిజాలు కావు.
ఏం లేవు. కానీ 'బిగ్ బాస్'లో గూడా లవ్ ఏం నడుపుతలేడు. అందరు చిన్న పిల్లకాయలనే చేస్తున్నారు ఆయన్ని పాపం.
అంటే అందరిలో కల్లా చిన్నోడు రాములాగానే ఉన్నాడు యాక్చువల్లీ.
ఆ!
సో, అందుకే అక్కడ ఏం లేదు.
హ్మ్. భరణి గారు మొత్తం కొడుకులాగానే చూసుకుంటుర్రు ఆయనను.
కానీ భరణి గారు మంచి సపోర్ట్ ఇచ్చారు. యాక్చువల్లీ ఇంతకుముందు శ్రష్టి వర్మ గారు కూడా రాముకున్న ఫస్ట్ వీక్ చాలా సపోర్ట్ ఇచ్చారు ఆవిడ.
అవును. ఇద్దరు కలిసి డాన్స్ గూడా జే
డాన్సులు బాగా. కాకపోతే ఆమె వెళ్ళిపోవడం కొంచెం రాముకు కొంచెం మంచి సపోర్ట్ పోయినట్టయింది. కాకపోతే భరణి గారు ఉన్నారు. కాకపోతే ఎవరి సపోర్ట్ ఉన్నా లేకపోయినా రాము మాత్రం నాకు తెలిసి ఖచ్చితంగా అయితే డెఫినెట్‌గా మంచిగా ఆడతాడు. నాకు తెలిసి టాప్ ఫైవ్‌కి అయితే వెళ్తాడు ఖచ్చితంగా అని నా నమ్మకం.
అంటే 'బిగ్ బాస్'కి ఎంటర్ అవ్వగానే మంచి లగ్జరీగా ఉండాలి, అది ఉండాలి అని అనుకుంటాం మనం.
హ్మ్. హ్మ్.
కానీ ఈయనకి వెళ్ళంగానే ఒక బట్టల టాస్కొచ్చింది ఆయనకి.
హ్మ్. యాహ్! యాహ్!
మొత్తం బట్టలు ఉతకడం.
యాహ్! యాహ్!
అప్పుడు అంటే మేమంటే ఆడియన్స్‌లాగా చూడొచ్చు టాస్క్ అని గాని, ఇంట్లో వాళ్ళ మమ్మీ, వాళ్ళ పేరెంట్స్ గాని, మీరు దగ్గరుండి రాముతోనే ఉండేవాళ్ళు గదా! ఎలా ఫీల్ అయ్యారు? అరే! అందరు బట్టలు ఉతుకుతున్నాడా?
వాళ్ళమ్మ ఆహ్, రాము వాళ్ళ అమ్మగారు ఏడుస్తున్నారు. మామూలుగా నేను వాళ్ళ ఇంటికెళ్ళాను యాక్చువల్లీ. రాము 'బిగ్ బాస్' ఎళ్ళాక ఒక రెండు, మూడు డేస్ తర్వాత ఎళ్ళాను నేను వాళ్ళ ఇంటికి. ఏంది ఏంది నాయనా ఈ రాము చేత ఇట్లా బట్టలు ఉతికిస్తున్నారు. నన్ను స్టూడియోకి తీసుకపో, నన్ను ఆడికి తీసుకపో అంటున్నారు.
'బిగ్ బాస్'కే.
'బిగ్ బాస్' హౌస్‌కి నన్ను తీసుకెళ్ళు. నిన్ను నేను వాళ్ళతో మాట్లాడతా. రాము ఎందుకు బట్టలు ఉతకాలి అని. అమ్మా అది గేమ్ అమ్మా. <chuckles> ఏం చేస్తాం?
ఓకే.
ఏం చేయలేము. అది మాది గేము. ఏం కాదు రాముయే కాదు అందరూ అలాగే పనులు చేయాలి తప్పదు అని చెప్పేసి ఆమె కొంచెం కన్నీళ్ళు అది పెట్టుకుంది. నా కొడుకు ఇంత కష్టపడుతున్నాడు. నా కొడుకు ఇట్లా ఏడు బట్టలు ఉతుకుతున్నాడు, ఇది చేస్తున్నాడు, బాధపడుతున్నాడు అని. కాకపోతే ఇంక 'బిగ్ బాస్'కెళ్ళాక తప్పదు ఖచ్చితంగా అందరూ కష్టపడి ఆడాల్సిందే. ప్రూవ్ చేసుకోవాల్సిందే.
కానీ వాళ్ళకి దెలవదు గదా!
అది వాళ్ళకి తెలవదు. తర్వాత ఆమె అర్థం చేసుకుంది.
కానీ కన్నీళ్ళు పెట్టుకుంది. అంటే తల్లి ప్రేమ జూడు నా కొడుకుతోని బట్టలు ఉతికిస్తుర్రా.
చేసుకున్నారు. అవును. అవును. అవును.
కొంచెం ఇంకా ఏమన్నా ఫీల్ అయిందా? అబ్బా! నా కొడుకు ఇక్కడ ఇంటికుంటే ఏం పని చేయకపోయేవాడు.
ఆ! వాళ్ళ నాన్న ముఖ్యంగా వాళ్ళ నాన్న నేను అసలు ఎక్స్‌పెక్ట్ చేయలేదు.
ఆ!
వాళ్ళ నాన్న ఏడుస్తున్నాడు. ఆహ్, నాకు మా బా మా అబ్బాయి ఎందుకు? మా అబ్బాయిని ఎంత కష్టపెట్టడం ఎందుకు? నా కొడుకు అంత కష్టపడుతుంటే నేను చూడలేను. ఆహ్, ఇప్పుడు వాళ్ళ కుటుంబంలో అందరికంటే బాగా ముద్దుగా చూసుకునేది రామునే.
అచ్చ!
ఆహ్, ఎందుకంటే మొత్తం కుటుంబానికి అతనే స్ట్రాంగ్ పిల్లరు. అతనే ఏదైనా అందరికి చేసేదైనా సరే. వాళ్ళ అన్నలను చూసుకునేదైనా, వాళ్ళ ఫ్యామిలీని చూసుకునేదైనా సరే. ఆహ్, అంటే సపోజ్ చెప్పాలంటే వాళ్ళ అన్నకి బిజినెస్ కోసం వాళ్ళ అన్నకు ఒక బస్ కొనిచ్చాడు.
ఓహ్!
ఒక బస్సే మొ- ఈ మధ్యనే కొనిచ్చాడు ఒక బస్సు. వాళ్ళ ఇద్దరు అన్నలకి ట్రావెల్స్ బిజినెస్ పెట్టించాడు. బస్సులు ఆహ్, వేరే ట్రావెల్స్ కొ- రెండు ఆటోలు కొనిచ్చాడు. ఇల్లు కట్టించాడు. ఇంత చేసుకున్న వాళ్ళకి వాళ్ళ తమ్ముడి మీద ప్రేమ ఉంటుంది కదా!
అవునవును.
అతన్ని వెళ్ళి అలా బిగ్ బాస్‌లో బట్టలు ఉతుకుతుండడం, ఆ పనులన్నీ చేస్తుండడం చూసి నిజంగా కుటుంబం అంతా చాలా ఎమోషనల్ అయ్యారు ఆ రోజు.
హుహు.
ఆహ్, నాకు నేనే లిటరల్‌గా నా కంట్లలో నీళ్ళొచ్చాయి. వామ్మో! అన్నీ తెలిసినా నేను కూడా లిటరల్‌గా ఎమోషనల్ అయిపోయా ఆ రోజు.
హ్మ్.
అలా జరిగింది.
కానీ ఆ బట్టలది కొంచెం మాకు గూడా బాధనిపించింది. అది పోంగానే ఈ అబ్బాయికి ఏందని. అంటే ఆయన పెద్దాయనలాగా లేడు గదా! చిన్న పిల్లల్లాగా ఉండేసరికి అది అవసరమా ఈ అబ్బాయికి అన్నట్టు అనిపించింది. <chuckles> మొన్న రీతూ టాస్క్‌లో గూడా మనం అది జేసేది గూడా మొత్తం బొమ్మల టాస్క్‌లో గూడా ఇట్లే బ్లాంక్‌గా నిలబడేసాడు.
యాహ్! అవును.
తీసుకో అనేసి ఇట్లా చేయి పెట్టేసి నిలబడ్డాడు. ఏంటి నాకు మస్తు కోపం వచ్చింది. దగ్గరుంటే నేను కొట్టేవాడిని నేను.
<laughs>
నువ్వు ఆడడానికొచ్చావా? లేకుంటే వేరోళ్ళకి సపోర్టింగా అన్నట్టు.
నాతో నాకు చాలా మంది ఫోను చేసి ఇదే చెప్పారు.
ఆ!
ఎందుకిలా రాము ఒక పాయింట్ ఏది కరెక్ట్‌గా మాట్లాడకుండా, ఒక పాయింట్ ఏది చెప్పకుండా ఇది చేస్తున్నాడంటే, కొంచెం అలవాటు మనోడు ముందే బ సాఫ్ట్ చాలా సాఫ్ట్ అనమాట. ఆహ్, ఎవరితో ఎక్కువ గొడవ పడడం గాని, హర్ట్ చేయడం గాని ముందు మనోడు ఏం ఫీల్ అయితాడంటే లోపల, అమ్మో! ఇప్పుడు నేను ఇది మాట్లాడితే అవతల పర్సన్ హర్ట్ అవుతారేమో, అవతల పర్సన్ ఏమైనా నేను ఇబ్బంది పెడతానేమో అన్న విధంగా ఆలోచిస్తాడు గానీ, సరే నాకు తెలిసైతే ఇప్పుడిప్పుడే డెఫినిట్‌గా ఖచ్చితంగా డే బై డే ఇంప్రూవ్ అవుతున్నాడు. నెక్స్ట్ వీక్ కల్లా ఇంకా చాలా మారిపోతాడు రాము.
కానీ మొన్న నామినేషన్‌లో గూడా జూస్తే రాముని మొత్తం ఒక ముద్దాయిలాగా జేసి తనుజ గాని, రీతు గాని వీళ్ళిద్దరూ ఒక క్వెషన్ అంటే ఎవరిని అడగలే అట్లా.
యాహ్!
ఇప్పుడు ఎనక ము మాట మాట్లాడుకుంటారు.
అవునవును.
ముందు ఒక మాట మాట్లాడతారు. అది కామన్ జరుగుతూనే ఉంటది. అదే 'బిగ్ బాస్'.
అవును. అవును.
నిజ జీవితంలో గూడా అట్లే ఉంటది. 'బిగ్ బాస్'లో గూడా అదే ఉంటది. కానీ మా రాము అమాయకుడని అట్లా జేసి రీతు అంత ఫైర్ అయ్యి చెప్పు, చెప్పు, చెప్పు అని అనడం జరిగిందా? ఏంటిదసలు?
నాకైతే అలాగే అనిపించింది. రా అంటే రాము ఏం మాట్లాడినా మాట్లాడేటోడు మాట్లాడలేడు కదా! వాళ్ళు ఒక గ్రూప్‌గా ఫార్మ్ అయిపోయి వాళ్ళిద్దరూ <smacks lips> ఒకటి ఇది అనుకోని మాట్లాడి చేసినట్టే అనిపించింది తప్ప, నాకు అందులో అంత ఫెయిర్ కూడా ఏమనిపించలేదు.
మొన్న నామినేషన్ రాము యాక్సెప్ట్ నేనే ఆహ్, సెల్ఫ్ నామినేషన్ నామినేషన్ చేసుకుంటా అని చెప్పాడు.
అవును.
లైవ్‌లో చెప్పాడు.
యాహ్! యాహ్!
మనకు టెలికాస్ట్‌లో ఎయ్యలేదు. అట్లా అనడం రాము ఎంతవరకు అంటే డిఫెండ్ ఎందుకు చేసుకోలేకపోతుండు?
అదే రాముతో వచ్చిన ప్రాబ్లమ్ ఏందంటే, రాము కొంచెం అవతల పర్సన్ ఎక్కడ హర్ట్ అయితారు, బాధపడతారనే ఆలోచిస్తున్నాడు గానీ, నా పాయింట్ ఆఫ్ వ్యూలో నేను మాట్లాడాలి, నా పాయింట్ ఆఫ్ వ్యూలో నేను ఫైట్ చేయాలని అతను అది ఆ డిసిషన్ గట్టిగా తీసుకోలేకపోతున్నాడు. కానీ వన్స్ ఒక్కసారి ఆ డిసిషన్ తీసుకుంటే మాత్రం అతను డెఫినిట్‌గా ఫైరే ఇంకా. అంటే మనోడు బాగా ఆడతాడు ఇంకా. ఒక ఒకసారి ఆడడం మొదలుపెడితే చాలా బాగా ఆడతాడు.
హ్మ్.
I think నేను అనుకోవడం ఖచ్చితంగా ఈ ఈ వీక్ ఈ వీక్‌లో మనోడికి అర్థమైపోయింది. అంటే ఫస్ట్ వీక్‌లో నామినేషన్‌లో ఉన్నాడు. సెకండ్ వీక్‌లో లేడు కదా! థర్డ్ వీక్ ఇది చాలా హార్డ్ హిట్టింగ్ నామినేషన్ అతనికి.
అవును.
ఇదే first hard hitting nomination. Next week నుంచి డెఫినిట్‌గా మనోడు ఇదంతా ఒక ఆహ్, ఖచ్చితంగా ఒక ప్లాన్ చేసుకొని ఖచ్చితంగా గట్టిగా ఆడతాడు ఈసారి.
కానీ 'బిగ్ బాస్ నైన్‌లో' గూడా సంజన గాని, వేరే వాళ్ళు గూడా ఇగ రాము ఏదేదో మాట్లాడతాడు అన్న ఫోకస్ చేస్తున్నా.
ఆ! యాహ్!
అంటే లేనిది గూడా సృష్టిస్తుర్రా లే అట్లా చెప్పేస్తున్నారు. ఆ! రాము నువ్వు ఊరుకో అన్నట్టు.
అందరూ అలాగే చేస్తున్నారు. లాస్ట్ వీక్ నుంచి ఆహ్, రాముని ఎక్కువ మాట్లాడనీయట్లేదు.
ఆ!
ఏదో వస్తుంటే ఆ! నువ్వెందుకు మాట్లాడాలి? ఇప్పుడు నీకేం తెలీదు అన్నట్టుగా పెడుతున్నారు గానీ, ఆహ్, అది కరెక్ట్ కాదు. యాక్చువల్లీ వాళ్ళందరూ ప్రతి అక్కడ ఉన్న ప్రతి కంటెస్టెంట్‌కి అతను అతను మాట్లాడే హక్కు ఉంది. అతను మాట్లాడాలి. మాట్లాడితేనే మనం అక్కడ ప్రజెంట్ అయ్యేది.
కానీ మాట్లాడనిస్తలేరు.
లేకపోతే మాట్లాడనిస్తలేరు. కానీ వాటన్నిటిని బ్రేక్ చేస్తాడు అనుకుంటున్నా రాము. ఈ వారం అయితే బ్రేక్ చేస్తాడు. టాస్కులు ఇంపార్టెంట్ రాముకి యాక్చువల్లీ. ఈ టాస్కులు ఎప్పుడైతే స్టార్ట్ అవుతాయో డెఫినెట్గా రాములో ఇంకొక యాంగిల్ ఖచ్చితంగా బయటకు వస్తుంది.
తనుజ కూడా ఈ విషయం తర్వాత నన్ను అక్క అని పిలవకు, నేను ఇక్కడ తనుజ అని చెప్పండి అని చెప్పడం ఇచ్చేసింది.
అవును.
అంటే వేరే వాళ్ళ మీద అంత అరవంది, రాము మీదనే ఆ రోజు అక్క అట్లా కాదని చెప్తుంటే కూడా వినకుండా నా దగ్గరికి రాకు, ఎవ్వరు నాకు ఇక్కడ రిలేషన్స్ లేరు, బాండింగ్ చేయొద్దని తనుజ చెప్పింది.
అంటే రాము అయితే ఏం మాట్లాడలేదు కదా, రాము మీద ఎంత గట్టిగా అరవచ్చు.
అవును.
మిగతా వాళ్ళైతే ఇదే మాట అంటే వాళ్ళతో గట్టిగా ఫైటింగ్ అవుతుంది, వాళ్ళు గట్టి వాళ్ళు ఊరుకోరు కదా, వాళ్ళ ఆపోజిట్. కానీ రాము అయితే ఏం మాట్లాడలేదు కదా, అందుకు అందుకు వాళ్ళు ఇలా అంటున్నారు.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit T V యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit T V యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.